Jani master మీరు అరే ఓరే అరే ఓరే అన్నంత క్లోజ్ అని నేను విన్నాను. ఇప్పుడేమో లైవ్లో మాస్టర్ jani master గారు అన్నారు. సో అది నిజమా, ఇది నిజమా, లేదా నేను విన్నది అబద్ధమా?
లేదండి, అలా కాదు. జానీ మాస్టర్ వచ్చి నాకు నిజంగానే చాలా ఇష్టం. నాకు తమ్ముడు, యాక్చువల్లీ నాకు తమ్ముడు అంటే తమ్ముడు అంటే నా ఇక్కడ ఉంటాడు. కానీ ఎందుకు నేను మాస్టర్ గారు మాస్టర్ గారు అంటానంటే, మీరు అడిగింది కరెక్ట్. ఇది మేము చెన్నై మాస్టర్లకి చాలా వాల్యూ ఇచ్చేవాళ్ళము. మాస్టర్ అంటే ఓ భయము, భక్తి అన్నీ ఉండేది. కానీ ఇక్కడే మన తెలుగు మాస్టర్ అయ్యారు. ఆయన మనకైనా చిన్నవాడు, చాలా చిన్నవాడు. జానీ మాస్టర్ నాకైనా చాలా చిన్నవాడు, నేను ఆయనకైనా చాలా సీనియరే కావచ్చు. కానీ మన మాస్టర్ మనం ఫస్ట్ మనం వాల్యూ ఇవ్వాలి.
ఎస్.
నా మైండ్ ఏం చెప్పింది, ఒకటే చెప్పా, ఎవరో చెన్నై మాస్టర్ మనము సెల్యూట్ కొట్టాము, నమస్కారం పెట్టాము, మాస్టర్ మాస్టర్ గారు అని ఇలా నిలబడ్డాము. అదే మన మాస్టర్ ముందు నిలబడదాము. ఎందుకంటే ఆ మాస్టర్ పైన గ్రేడ్గా ఉన్నాడు కదా మా మాస్టర్. ఇప్పుడు జానీ మాస్టర్ అనేవాడు pan India master.
అవును.
Pan India master అంటే only one master, only Jani master,
అవును.
వేరే మాస్టర్ కాదు. పాన్ ఇండియా మాస్టర్ అనే ఒకే ఒక మాస్టర్ ఉంటాడు, ఆయనే జానీ మాస్టర్, గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వేరే మాస్టర్లు ఉన్నారు, చాలామంది మాస్టర్లు ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, బాంబేలో కూడా ఉన్నారు.
అవును. అవును.
కానీ ఒక్క మాస్టర్కే పాన్ ఇండియా మాస్టర్ ఉంది. ఇప్పుడు కూడా పాన్ ఇండియా సినిమా అనేది ఏదైనా స్టార్ట్ అవుతుంది, అందులో సాంగ్ ఉంది అంటే జానీ మాస్టర్కే ఫోన్ పోతుంది, జానీ మాస్టర్కే ఫోన్ వెళ్తుంది. ఎందుకు తెలుసా? అది అంతే, అది అంతే, అది నేను చెప్పేది కాదు, అది అంతే అంటారు దాన్ని.
అవును. అదంతే.
ఎందుకంటే ఆయన పాన్ ఇండియా మాస్టర్. అంత పెద్ద పాన్ ఇండియా మాస్టర్కి మనం ఎందుకు వాల్యూ ఇవ్వకూడదు?
ఎస్, బట్ ఆబ్వియస్లీ.
మనకు వర్క్ ఇచ్చాడనేది పక్కన పెట్టండి, అది కాదు, ఆయనకు మనం వాల్యూ ఇవ్వాలి. ఎందుకంటే ఆయనకున్న ఒక పెద్ద రేంజ్ మాస్టరు. ఇప్పుడు ప్రభుదేవ్ మాస్టరే ఆయన పిలిచి పెట్టి, ఏయ్ జానీ మాస్టర్ కావాలి నాకు అంటాడు. ఎందుకంటాడు ప్రభు మాస్టర్? ఎందుకంటాడు? అది అంతే, అది అంతే, నేను చెప్పేది కాదు, అది అంతే అంటాను దాన్ని.
అంతే. అదంతే.
మళ్ళీ నేను దాన్ని వివరించి చెప్పకూడదు, అది మంచిది కాదు కాబట్టి అది అంతే.
ఓకే. ఓ.
Jani master is Jani master. కాబట్టి ఈ మాట చెప్తున్నాను, నాకు ఆయన అంటే నా దిల్, నా మనసులో ఉంటాడు అంతే.
<laughs> ఓకే.